హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరికీ కూడా శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని అయితే నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ టు నా ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా ఈరోజు నేను అమ్మవారిని అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీరు చూసేయండి. ఇంకా నా శారీ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు నేను మార్నింగ్ అయితే 5 గంటలకైతే నిద్ర లేచానండి. ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా అందువల్ల బయటకు అయితే వచ్చాను ఇప్పుడే. ఇంకా బయట అయితే మాకు నిన్నంతా కూడా వర్షం అయితే పడిందండి. అందువల్ల బయట అంతా కూడా ఎక్కడంటే అక్కడ నీళ్ళు నిలిచిపోయి చల్లగా అయితే ఉంది బయట క్లైమేట్. ఇంకా మా ఇంటి పక్కన ఉన్నటువంటి ఆంటీ కూడా లేసేసి ఇంకా ఆవు దగ్గర కూడా పాలు పిండుతూ ఉంది. ఇంకా నిద్ర లేస్తేనే నేను ఇటు బయట రాగానే ఫస్ట్ ఆవునైతే చూసి దండం పెట్టుకుంటానండి. ఇంకా ఆవులు అయితే సకల దేవతలు కొలువై ఉంటారు కదా. ఇంకా ఆవు దగ్గర నేను ఫస్ట్ బయటకు అయితే వచ్చిన తర్వాత ఆవునైతే దండం పెట్టుకుంటానండి. ఇంక ఈరోజు మాకు ఇవంతా కూడా పంచాయతీ వాటర్ వస్తుందండి. మేము బోర్ అయితే వేసుకోలేదు, ఇంకా పంచాయతీ వాటర్ వస్తుంది. ఇంకా నైట్ అది ట్యాప్ తీసి పెట్టేశాను. ఇంకా అందువల్ల అది మార్నింగ్ అంతా కూడా ఫుల్ అయిపోయింది ట్యాంకు. ఇంకా అట్లే ఇంకా నిండిపోయింది అనేసి ఇంకా పైప్తోనే కూడా ఇదంతా కూడా క్లీన్గా అయితే నీళ్ళు అయితే కొట్టేసి కడిగేశానండి. కడిగేసి ఇంకా మార్నింగే ఇంటి ముందరంతా కూడా ముగ్గు వేసుకున్నాను. ఇంక ఈరోజు శ్రావణ మాసం కాబట్టి ఎర్రమట్టి కూడా పెట్టుకున్నానండి. ఎర్రమట్టి పెట్టి ఇంకా పసుపు కుంకాలను అయితే పెట్టుకున్నాను. ఇంకా ముగ్గు ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్. మనం ప్రతి శుక్రవారం కూడా ఇంటి ముందర అష్టదళ పద్మ ముగ్గు కానీ ఇలా తామర పువ్వు ముగ్గు కానీ ఇంటి ముందర వేసుకుంటే చాలా మంచిదండి. అందరూ కూడా వేసుకోండి, చాలా మంచిది. ఇలా పద్మ ముగ్గు కానీ అష్టదళ పద్మ ముగ్గు కానీ తామర పువ్వు ముగ్గు కానీ మనం ఇంటి ముందర వేసుకుంటే చాలా మంచిదండి. ఇలా పసుపు కుంకాలతో అలంకరించుకుంటే కూడా ఇంటి ముందర నిండుగా కలగా అయితే ఉంటుంది, చాలా మంచిది. మనం కొంచెం ఓపికగా ఇట్లాంటి పనులన్నీ చేసుకున్నామంటే మన ఇంట్లో ఒక మంచి నెగిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది. ఇంక ఇంటి ముందర పనులన్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా మా పెద్ద పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు, ఇంకా లైట్గా ఫీవర్ అయితే ఉందండి, అందువల్ల పంపించలేదు. ఇంకా మా చిన్న పాపను అయితే స్కూల్కి పంపిస్తున్నాను. ఇంకా పాపకైతే ఇంకా ఒకటికే కాబట్టి ఇంకా పాప బెండకాయ రైస్ అయితే తీసుకెళ్తాననిందండి. ఇంకా అందువల్ల బెండకాయ రైస్ అయితే చేద్దామని బెండకాయని ఇప్పుడే క్లీన్గా అయితే కడిగేసానండి. కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకునేసాను. కట్ చేసి ఇంకా బెండకాయ ఫ్రై చేసేసి ఇంకా రైస్ దాంట్లో కలిపేసి ఇస్తాను. మా చిన్న పాపకి చాలా ఇష్టము ఇలా బెండకాయ ఫ్రై. సరే ఇంకా తను బెండకాయ ఫ్రై అయితే తీసుకెళ్తాననిందండి. ఇంకా బెండకాయ ఫ్రైని కొంచెం టమోటా ఎర్రగడ్డలోనే మొత్తం బెండకాయనంతా కూడా వాష్ చేసి కొంచెం ఉప్పు కారం అయితే వేసేసి బాగా వేయించేసానండి. కొద్దిగా వాటర్ పోసి బెండకాయనైతే అయితే ఉడకబెట్టేసాను. ఫ్రై లాగా అయితే అయిపోయింది. ఇంకా రైస్ చేసేసి ఇంకా రైస్లోకి అయితే బెండకాయని వేసి కలిపి పెట్టేశానండి. ఇంకా పాపకైతే బాక్స్లో కూడా పెట్టేసి ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టేశానంటే పాప కొంచెం ప్లేట్లోకి అయితే వేసుకొని ఇంకా తినేస్తుంది. ఇంకా నేను దోశ అయితే వేసి ఇచ్చేదానన్న అంటే వద్దు నేను రైస్ తింటాననేసి అనింది. ఇంకా పాప కూడా కొంచెం రైస్ అయితే పెట్టించానండి. ఇంకా తనకి బెండకాయ రైస్ అంటే చాలా ఇష్టము మా చిన్న పాపకి. ఇంకా మార్నింగే ఇంకా నేను రైసే తింటానని అయితే చెప్పింది. ఇంకా మా ఆయన అయితే ఇంకా ఆఫీస్ పరంగా అయితే బయట అయితే వెళ్ళాడండి. ఇంకా నేను పిల్లలే అయితే ఉన్నాం ఇంట్లో. ఇంకా అందువల్ల అయితే ఇంకా పాపను అయితే పంపించేసాను. ఇంకా స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసుకొని అయితే వచ్చానండి.
శ్రావణ శుక్రవారం కాబట్టి ఇంకా పాదాలకు కూడా నేనైతే పసుపు అయితే పూసుకుంటూ ఉన్నాను. ఇంకా రెండు పాదాలకి కూడా పసుపు పూసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈ శ్రావణ మాసంలో మనము ముఖానికి కానీ ఇలా కాళ్ళకు కానీ పసుపు పూసుకుంటే చాలా మంచిది. ఇంకా కాళ్ళకైతే నేను ఇంకా నిండుగా అయితే పసుపుతో అయితే పసుపు అయితే పూసుకుంటూ ఉన్నాను. ఇంకా స్నానం చేసుకున్న తర్వాత ఇలా పసుపు అయితే పూసుకున్నానండి. ఇంకా బయట గడప దగ్గర కూడా ఇంకా గడపకు కూడా పసుపు కుంకాలు అయితే పెట్టి గడప పూజ కూడా చేసుకుంటూ ఇంకా నేను కాళ్ళకైతే పసుపు అయితే పూసుకునేసానండి. ఇంకా తర్వాత ఇంకా గడపకు కూడా అయితే పసుపు కుంకాలతో అలంకరించుకుందామనేసి ఇంకా నేను గడపను ఎప్పుడూ కూడా స్నానం చేసుకున్న తర్వాతే గడపకంతా కూడా పసుపు కుంకాలు పెట్టి ముగ్గు అయితే వేసుకుంటానండి. ఇంటి ముందర అయితే ఇంకా నిద్ర లేసిన వెంటనే కడిగి ముగ్గు వేసుకుంటాను. గడపకు మాత్రం మనం లక్ష్మీ స్వరూపం కదండి, ఇంకా గడపకు మాత్రం మనం క్లీన్గా ఉండే గడప పూజ చేసుకోవాలి. గడపకు కూడా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితే నేను స్నానం చేసుకున్న తర్వాత అయితే గడపకి పసుపు కుంకుమ పెట్టి ఇంకా ముగ్గు అయితే వేసుకుంటాను బియ్యం పిండితో. ఇంకా ఈ విధంగా మార్నింగే ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు అమ్మవారిని కూడా నేను అలంకరించుకున్నాను. ప్రతి శుక్రవారం కూడా ఇంకా అమ్మవారిని అలంకరించుకుంటానండి. ఇంకా శుక్రవారం అంటేనే మనకు ఒక పండుగలాగా కదా శ్రావణ మాసంలో. ఇంకా అందువల్ల అమ్మవారిని అయితే నేను అలంకరించుకున్నానండి. మనకున్న దాంట్లో ఇంకా ఈ విధంగా అలంకరించుకొని అమ్మవారిని పూజ చేసుకుంటే ఒక మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది నాకు. ఇంక ఈ విధంగా అమ్మవారిని అయితే ఒక జాకెట్ పీస్ ఉంటుంది కదండి, కొత్త జాకెట్ పీస్ని అయితే నేను కట్ చేసుకొని ఇంకా అమ్మవారికి అయితే ఒక చీరలాగా అయితే కట్టి, ఇంకా బంగారే వేయాల్సిన అవసరం లేదండి, మన దగ్గర ఉన్న దాంతో ఇంకా అమ్మవారిని అయితే నేను అలంకరించుకున్నాను. చిట్టి గాజులు ఉంటాయి కదండి, ఇంకా చిట్టి గాజులతో అమ్మవారికి అయితే మాలనైతే వేసుకున్నానండి. ఇది నేను గోవిందరాజ స్వామి దగ్గర నుంచి తీసుకొని వచ్చుకున్నాను, ఆ టెంపుల్ దగ్గర కొనుక్కొని వచ్చుకున్నానండి. ఇంకా అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను నేను. నేను ఎలా అలంకరించుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా చెట్లో ఉన్నటువంటి సన్నజాజుల పువ్వులతో అయితే అమ్మవారికి అయితే కట్టి ఇంకా అమ్మవారికి పువ్వులు కూడా పెట్టానండి. ఇంకా ఈ అమ్మవారిని అయితే నేను ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ఇంకా శుక్రవారం కదండి, ఇంకా ఉప్పు దీపాన్ని కూడా వెలిగించుకున్నానండి. ఈరోజు తామర గింజలు ఉన్నాయి, 108 తామర గింజలతో అమ్మవారి 108 అష్టోత్తరాలు ఉంటాయి కదండి. ఇంకా అష్టోత్తరాలతో అమ్మవారికి అయితే నేను ఒక్కొక్క తామర గింజను వేస్తూ అష్టోత్తరం చదువుకున్నానండి మార్నింగు. ఇంకా అమ్మవారికి ధూపము అవన్నీ కూడా వేసి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఈ స్టవ్ దగ్గర అంతా కూడా మార్నింగ్ పాపను పంపించేసిన తర్వాత స్టవ్ అంతా కూడా క్లీన్గా అయితే కడిగేసి ఇంకా ముగ్గు వేసుకొని ఇక్కడ కూడా ఒక పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి, తామర పువ్వు ముగ్గు. ఇంకా బొగ్గులు ఉన్నాయి కదా, ఇలా బొగ్గుల్ని కూడా ఈ విధంగా స్టవ్లో బాగా వేడి చేసేసి ఇంకా అక్కడ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను సాంబ్రాణి వేసుకుంటానండి. ఇంకా ఆ టైంలో ముందుగానే మనం సాంబ్రాణి వేసుకున్నామంటే ఇంకా ఆరిపోతాయి కదా బొగ్గులు. ఇంకా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో అమ్మవారికి అయితే నేను సాంబ్రాణి అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా అయితే నేను వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఇదే విధంగా అయితే చేసుకుంటానండి. ఇంకా బాగా అలంకరించుకుంటాను అమ్మవారిని. ఇంకా మనకున్న దాంట్లో అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకుంటాను నేను. ఇంకా ఈ ఇల్లంతా కూడా ధూపం వేయడానికి అయితే ఇంకా బొగ్గులు అయితే రెడీ చేసి పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా అమ్మవారి దగ్గర పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇల్లంతా కూడా సాంబ్రాణి వేసుకుంటూ ఉన్నాను. ఇలా అమ్మవారికి మనం సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిదండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఇలా అమ్మవారి దగ్గర సాంబ్రాణి వేస్తూ ఉంటే నాకైతే చాలా సంతోషంగా, మనసు ప్రశాంతంగా అయితే అనిపించిందండి. ఇంకా ఈ విధంగా ఇంట్లో పూజా రూమ్లో దీపాలు వెలిగించుకొని అమ్మవారి దగ్గర ఇంకా ఉప్పు దీపం కూడా వెలిగించుకొని ఇలా ఇంటి నిండా సాంబ్రాణి వేసుకుంటే ఎంత కలగా ఉందో చూడండి అమ్మవారిని చూడడానికి కూడా. ఇంకా ఈ విధంగా నేనైతే అమ్మవారికి పూజ అయితే చేసుకొని తామర గింజలతో అమ్మవారి 108 అష్టోత్తరాలను అయితే నేను చదువుకున్నానండి. ఈ కలసం అయితే నాకు మా అత్త నుంచి నాకు ఆనవాయితీ వచ్చింది. మా ఇంట్లో లక్ష్మీదేవి కలసం అయితే ఉంటుందండి. ఇలా వరలక్ష్మి వ్రతం దాకా నేను అమ్మవారిని కూడా నేను ఇదే విధంగా పెట్టి పూజ చేసుకుంటాను. మనకి వరలక్ష్మి వ్రతం ఉంటేనే చేసుకోవాలి, లేకపోతే లేదని అయితే ఏం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతం అమ్మవారి దగ్గర అయితే పెట్టి మనకున్న దాంట్లో అమ్మవారికి ఒక జాకెట్ ముక్కనైనా కూడా పెట్టేసి అమ్మవారి దగ్గర ఈ విధంగా అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది. మన సౌభాగ్యం కూడా ఎప్పటికీ బాగుంటుందండి. నేనైతే ఇప్పుడు దాకా కూడా నాకు పెళ్ళైనప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నాను. మా అత్త అయితే ఇంతవరకు ఎప్పుడు చేసింది లేదండి. నేను పెళ్ళైనప్పటి నుంచి అయితే నేను వరలక్ష్మి వ్రతం అమ్మవారిని అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను ప్రతి సంవత్సరము కూడా. ఇంకా ప్రతి వారము వారం కూడా అమ్మవారికి అయితే నేను ఈ విధంగా అలంకరించుకొని ప్రతి శుక్రవారం కూడా నేను ఈ విధంగా పూజ అయితే చేసుకుంటానండి ఇంట్లో ప్రశాంతంగా. ఈ విధంగా అయితే ఇంకా ఇంట్లో అంతా కూడా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కంప్లీట్ అయిపోయి ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే నేను ధూపం అయితే వేసుకుంటూ ఉన్నాను. నాకు తులసి చెట్లనే మారేడు చెట్టు కూడా ఉంది కదండి. ఇంక ఈ మారేడు చెట్టు కింద సాయంత్రం పూట మనం దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి ఈ శ్రావణ మాసం మొత్తం కూడా. ఇంకా ఇంట్లో అంతా కూడా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. వరలక్ష్మి వ్రతానికి అయితే మనము ఆగస్టు 8వ తేదీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. రోజైతే ఇంక మూడవ శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం అయితే వస్తూ ఉందండి. ఇంకా ఆ రోజైతే మార్నింగు 6:50 నుంచి 9 గంటల దాకా అయితే ముహూర్తం చాలా చాలా బాగుందండి. ఆ లోపల అయితే మనం పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయనేసి అయితే నేను విన్నాను గురువు గారి దగ్గర. ఇంకా ఈ విధంగా అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజు అయితే నేను ఆ విధంగా అమ్మవారిని అయితే అలంకరించుకొని 9 లోపల అయితే పూజ అయితే చేసుకునేస్తాను. ఇంకా అందువల్ల మీకు కూడా అయితే చెప్తున్నానండి, ఆ టైమింగ్ చాలా బాగుందనేసి మీరు కూడా వీలైనంత వరకు 9 లోపల అయితే పూజ అయితే చేసుకునేయండి వరలక్ష్మి వ్రతం రోజు. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఇల్లంతా కూడా సాంబ్రాణి అయితే వేసేసానండి. ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు, కనకధార స్తోత్రము అవన్నీ కూడా కొద్దిసేపు అయితే చదువుకుంటాను. చదువుకొని ఈ విధంగా అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి దగ్గర ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఇంకా అమ్మవారికి ఏకహారతితో అయితే హారతి అయితే ఇచ్చాను. ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి అయితే నేను పూజ చేసుకున్నానండి. ఇంకా చేసుకొని విఘ్నేశ్వరుడు కూడా గరిక అయితే పెట్టేసి పూజ చేసుకొని ఇంకా లక్ష్మీనారాయణలు ఇద్దరినీ కూడా నేను ఈ విధంగా ఉప్పు దీపం వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా విఘ్నేశ్వరుడి దగ్గర కూడా చూడండి గరికనైతే పెట్టి పూజ చేసుకున్నాను. ఫస్ట్ మనం విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాతే ఏ దేవుడినైనా మనం పూజ చేసుకోవాలి, అప్పుడే దానికి ఫలితం రెట్టింపుగా అయితే వస్తుంది మనకు. ఇంకా ఈ విధంగా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మొదటి శ్రావణ శుక్రవారం రోజు ఈరోజు పాయసం అయితే చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా నెయ్యి అయితే మా ఇంట్లో అయిపోయిందండి. ఇంకా అందువలన అయితే అమ్మవారిని అలంకరించుకొని ఇంక ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇంకా మా ఆయన వేరే లేదు, ఇంకా ఆఫీస్కి అయితే ఆఫీస్ పరంగా బయటకైతే వెళ్ళాడండి. ఇంకా అందువల్ల నాకు నెయ్యి దొరకలేదు. ఇంకా నెక్స్ట్ రేపు వారం అయితే అమ్మవారికి ఏదైనా ప్రసాదం అయితే చేసి పెడదామని అయితే అనుకున్నానండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నానికి నేను ఇంకా పాపకైతే కొంచెం జ్వరంగా ఉందనేసి ఇంకా పాప కోసము కొంచెం టమోటా, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా వేసేసి చింతపండు అయితే కలిపిపోసి కొంచెం తెల్లగడ్డలు ఉంటాయి కదండి, తెల్లగడ్డలు ఎక్కువగా వేసి కొంచెము గట్టిగా ఉండేటువంటి కారపులుసు అయితే పెట్టాను. టేస్ట్ కొంచెం పుల్లగా అయితే బాగుంటుంది కదా, ఇంకా అందువల్ల అయితే పాపకైతే కొంచెం ఈ విధంగా చేసి ఇచ్చానండి కారంగా మధ్యాహ్నం తినడానికి. ఇంకా మార్నింగ్ పూజ అంతా కూడా అయిపోయింది. ఇంక ఈరోజు అయితే నేను రైస్ అయితే కుక్కర్లో పెట్టేశానండి. ఇంకా కుక్కర్లో పెట్టేసి ఇంక మధ్యాహ్నానికి అయితే నేను ఈ విధంగా కారపులుసు అయితే చేసి ఇచ్చాను పాపకి. చాలా బాగుందండి టేస్ట్ అయితే, కొంచెం చిక్కగా అయితే పెట్టేశాను. ఇంకా అందువల్ల అయితే ఇంక కారపులుసు ఇంకా రైస్ అయితే చేసేసాను. ఇంకా పుల్లగా కారకారంగా బాగుంటుందనేసి కొంచెం తెల్లగడ్డలు అయితే ఎక్కువగా వేసుకున్నానండి. చాలా బాగుంది టేస్ట్. ఇంకా పాపకైతే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మాకు సాయంత్రం నుంచి అయితే మాకు చల్లటి విపరీతమైన గాలి అండి. మాకు వర్షాలు అయితే ఎక్కువ పడుతూ ఉన్నాయి తిరుపతిలో. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంక బయటకైతే వచ్చాను. విపరీతమైన గాలులు, భయంకరమైన వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి ఈవినింగ్ టైంలో. అసలు ఎంత బాగుందంటే బయట క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. అసలు విపరీతమైన గాలి వాన భలే ఉందండి క్లైమేట్. ఇంకా గేట్ అయితే తెరుస్తూ ఉన్నాను. ఇంకా కోడి పిల్లలన్నీ బయట ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా లోపలికి అయితే వచ్చేస్తాయి అనేసి భయంకరమైన గాలి వాన అయితే స్టార్ట్ అయిపోయిందండి మాకు 5 గంటల నుంచి. ఇంకా బయట అయితే కొద్దిసేపు నిలబడుకో ఉన్నాము. ఇంకా ఈ విధంగా వర్షం అయితే విపరీతంగా పడుతుందండి. మార్నింగ్ నైట్ టైంలోనే మాకు ఎక్కువగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఈరోజు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా గేట్ తెరిచేసి ఇంకా కోళ్ళన్నీ కూడా లోపలికి అయితే వచ్చేసాయి అవి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేనైతే దీపారాధన అయితే చేసుకున్నానండి అమ్మవారికి. ఇంకా బయట అయితే ఈ విధంగా చల్లగా అసలు క్లైమేట్ గాలి వాన అసలు భలే ఉన్నిందండి. ఇంకా ఈ చల్లటి క్లైమేట్కి ఇంకా కాఫీ అయితే తాగేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇలా చల్లటి క్లైమేట్ అప్పుడు మంచి కాఫీ తాగితే అసలు భలే ఉంటుందండి, నాకు చాలా ఇష్టము. ఇంకా తర్వాత నేను కూడా ముఖం అయితే కడుక్కునేసి ఇంకా అమ్మ నేను మధ్యాహ్నం అప్పుడు కూడా నిద్రపోనండి, ఇంకా అలా అట్లే ఉంటాను. ఇంకా అదేవిధంగా వెళ్ళి ముఖం కాళ్ళు చేతులు అయితే కడుక్కొని ఇంకా అమ్మవారి దగ్గర దీపం అయితే వెలిగించుకున్నానండి. వెలిగించుకొని మళ్ళీ తామర గింజలు ఉంటాయి కదా అవన్నీ ఎత్తుకొని మళ్ళీ అమ్మవారికి 108 అష్టోత్తరాలను అయితే ఒక్కొక్క గింజగా అయితే పెట్టుకొని ఇంకా ఈవినింగ్ టైంలో కూడా అయితే అమ్మవారి దగ్గర ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఇంకా కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకున్నానండి. ఇంక ఈ రెండు దీపాలే నేను ఈవినింగ్ టైంలో వెలిగించుకొని ఇంకా తామర గింజలతో అమ్మవారికి అయితే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా పూజ అంతా కూడా ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి. నాకు షార్ట్ వీడియోస్కి అయితే మంచి వ్యూస్ వస్తున్నాయండి. నా లాంగ్ వీడియోస్కి కూడా మంచి వ్యూస్ రావాలని అయితే కోరుకుంటూ ఉన్నాను ఆ దేవుణ్ణి. ఇంకా నైట్కి అయితే పిల్లలకి ఇంకా పూరి అయితే చేసిస్తున్నానండి. ఇంకా చల్లగా ఉంది కదా క్లైమేట్, ఇంకా మా పిల్లలు అయితే పూరి చేసి మన అయితే అడిగారు. ఇంకా మధ్యాహ్నం కొంచెం కార పులుసు అయితే ఉందండి. ఇంకా పిల్లల వరకు కొంచెం టమాటో కర్రీ అయితే చేసి ఇచ్చాను. చేసేసి ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా నేను పూరి అయితే ప్రిపేర్ చేశానండి. పూరి పిండిని మనం ఒక 20 నిమిషాల పాటు బాగా నానబెట్టి పెట్టుకునేసామనుకో, కలిపేసి మెత్తగా అయితే ఉంటుందండి పిండి కూడా. మనకి పూరీలు కూడా బాగా ఉబ్బుతాయి. మనం రుద్దేటప్పుడు కూడా కొంచెం మందంగా రుద్దుకున్నామంటే, ఎక్కువ మందం లేకుండా కొంచెం మందంగా అయితే రుద్దుకున్నామంటే మనకి పూరీలు బాగా ఉబ్బుతాయండి. హోటల్లో లాగా అయితే ఉంటాయి. ఇంకా మా పిల్లలకి చాలా ఇష్టము. ఇంకా క్లైమేట్ కూడా కూల్గా ఉందనేసి ఇంకా పిల్లలు వేడివేడిగా పూరి అయితే చేసేయమన్నారండి. ఇంకా పిల్లల కోసం అయితే పూరి అయితే ప్రిపేర్ చేశాను. చూడండి ఎంత బాగా ఉబ్బి అసలు ఆయిల్ లేకుండా ఎంత బాగుందో చూడండి. ఇంకా ఈ విధంగా అయితే నేను పూరి అయితే చేస్తానండి. నాకు మా పిల్లలకి అయితే చాలా ఇష్టము. ఇంకా స్కూల్కి కూడా ఎక్కువగా పూరి చపాతీస్ అయితే అడుగుతూ ఉంటారు. ఇంకా ఈవినింగ్ ఇంకా నైట్కి అయితే ఈ విధంగా పూరి అయితే చేశాను. ఇంకా కొంచెం కారపులుసు ఉందనేసి కొద్దిగా టమోటో కర్రీ అయితే చేశానండి ఇంక ఇద్దరు పిల్లల కోసము. ఇంకా పూరి చూడండి ఆయిల్ లేకుండా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. కొంచెం మందంగా రుద్దుకున్నామంటే మనకి పూరీలు అయితే బాగా ఉబ్బుతాయండి, చాలా బాగుంటుంది. ఒక 20 నిమిషాల పాటు మనం నానబెట్టి పెట్టుకునేసామంటే బాగుంటుందండి. పిండి కూడా మెత్తగా అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా నైట్కి అయితే నేను ఈ విధంగా పూరి అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. పిల్లలిద్దరికీ కూడా పెట్టించేసాను ప్లేట్లో అయితే. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు కూడా పూరి చేయాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి పూరీలు. ఈ విధంగా మనం ఒక 20 మినిట్స్ పాటు పిండిని నానబెట్టుకుంటేనే చాలండి. ఇంకా ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి నా లాంగ్ వీడియోస్ కూడా. Bye friends.